Hello friends, welcome back to our channel. Friends, morning లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు పంచదారను ఎక్కువగా వాడుతూనే ఉంటారు కదా. టీ, కాఫీ ఇంకా స్వీట్స్లోనూ పంచదారను ఎక్కువగా వాడుతూనే ఉంటారు. అయితే ఇంత క్లియర్ క్లిస్టర్గా ఉండే పంచదారను ఎలా తయారు చేస్తారో ఎప్పుడైనా ఆలోచించారా? ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో పంచదారను ఎలా తయారు చేస్తారో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, పంచదార తయారు చేయడానికి చెరుగ్గడలు షుగర్ ఫ్యాక్టరీకి చేరుకునే ముందే మొదలవుతుంది. అనేక మంది రైతులు చెరుగ్గడలు పొలాల్లో పండిస్తారు. ఎడ్ల బండి మీద, ట్రాక్టర్స్ మీద ఫ్యాక్టరీకి తీసుకొస్తారు. ఫ్యాక్టరీకి చేరిన తర్వాత క్రేన్ సహాయంతో అన్లోడ్ చేస్తారు. అలా అన్లోడ్ చేసిన తర్వాత షెడర్ మిషన్లోకి వేస్తారు. దానిలో వేసిన తర్వాత ఆ మిషన్ ఆ చెరుగ్గడలను చిన్న చిన్న పీసెస్గా చేస్తుంది. ఆ తర్వాత ఆ ముక్కలన్నిటినీ మరింత పిప్పిగా చేస్తుంది. ఆ పిప్పిని మిషన్ సహాయంతో ఆ పిప్పి నుంచి రసాన్ని సేకరిస్తారు. ఇలా బయటకొచ్చిన ఫైబర్ని రోలర్ జ్యూస్ మిల్స్లో వేసి తిప్పుతారు. ఇలా చేయడం వలన పిప్పిలో ఉన్న చెరుకు రసంలో ఉన్న ప్రతి బొట్టును పిండినట్టుగా అవుతుంది. అలా రెండు మూడు దశల్లో చేస్తారు. ఇలా చేసిన తర్వాత మిల్ మొత్తాన్ని వేడి నీళ్లతో వాష్ చేస్తారు. ఈ పిప్పిని మిషన్ సహాయంతో వేరు చేస్తారు. దీనినే బగాస్ అంటారు. అయితే ఫ్రెండ్స్, ఈ పిప్పిని వృధాగా పడేయరు. ఫ్యాక్టరీలో జరిగే మిగతా మిగతా ప్రాసెస్లో మంట కోసం ఈ పిప్పిని ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇలా బయటకొచ్చిన జ్యూస్ని వడగట్టి పెద్ద పెద్ద డ్రమ్స్లోకి మారుస్తారు. దీనినే రా జ్యూస్ అంటారు. ఈ రా జ్యూస్ని టెస్ట్కి పంపిస్తారు. కెమికల్స్ ద్వారా ఈ జ్యూస్లో ఉన్న తీపిదనాన్ని టెస్ట్ చేస్తారు. ల్యాబ్ టెస్ట్ అయిపోయిన తర్వాత చెరుకు రసాన్ని రియాక్షన్ ట్యాంక్లోకి పంపిస్తారు. ఈ ప్రాసెస్లో సరిపడా లైమ్ను కలుపుతారు. దీంతో పాటు సల్ఫర్ గ్యాస్ను కూడా విడుదల చేస్తారు. వీటిని మిషన్ సహాయంతో ఐదు నుంచి ఆరు గంటల పాటు బాగా కలుపుతూనే ఉంటారు. ఈ క్రమంలోనే బ్లీచింగ్ అండ్ ఆల్కలైజేషన్ ప్రాసెస్ కూడా జరుగుతుంది. తరువాత దీనిని క్లారిఫైయర్ ట్యాంక్లోకి పంపిస్తారు. అలా కొన్ని గంటలు వదిలేస్తారు. ఎందుకంటే దానిలో ఉన్న వేస్ట్ అంతా కింది భాగానికి చేరుకుంటుంది. కాబట్టి మంచిగా ఉన్న చెరుకు రసం మొత్తం పై భాగంలో ఉంటుంది. అడుగు భాగంలో ఉన్న వేస్ట్ మొత్తాన్ని ఎవాపరేటర్స్లోకి పంపిస్తారు. అక్కడ చాలాసేపు వరకు ఈ జ్యూస్ని వేడి చేస్తారు. ఎంతవరకు వేడి చేస్తారంటే ఆ రసం మొత్తం బాగా చిక్కగా అయ్యే వరకు వేడి చేస్తారు. ఈ రసం ఒక సిరప్ లాగా అవుతుంది. ఈ సిరప్ని ప్రాసెసింగ్ ట్యాంక్లోకి పంపిస్తారు. దానిలో పంపించాక దీనిని కొంచెం వేడి చేస్తారు. ఇక్కడ కొద్దిగా క్రిస్టలైజేషన్ కోసం కొన్ని గుళికలను కూడా వేస్తారు. తరువాత వాటిని చల్లారుస్తారు. అలా చల్లారాక అలా చల్లారాక ఆ శాంపుల్ని టెస్ట్ కూడా చేస్తారు. ఇలా చల్లారాక దానిలో రెండు రకాలు ఉంటాయి. మొదటిది షుగర్ క్రిస్టల్, ఇక రెండవది మొలాసిస్. మొలాసిస్ బెల్లంలాగా కనిపించే ఒక ద్రవ పదార్థం.
ఈ సిరప్ని సెంట్రిఫ్యూగ్ మిషన్లోకి పంపిస్తారు. ఈ మిషన్ చాలా వేగంగా కదులుతుంది. ఈ మిషన్ గంటలో కొన్ని వేల సార్లు తిరుగుతూనే ఉంటుంది. ఈ మిషన్లో ఒక వెడల్పాటి జల్లెడ ఉంటుంది. అయితే ఇక్కడ నుంచి షుగర్ క్రిస్టల్ అనేవి బయటికి రావు, కానీ మొలాసిస్ మాత్రం బయటకు వస్తుంది. మొలాసిస్లో కూడా కొన్ని షుగర్ క్రిస్టల్స్ ఉంటాయి. అందుకే మొలాసిస్ని ఈ మిషన్లో రెండు మూడు సార్లు తిప్పుతూనే ఉంటారు. దీంతో ఎక్కువ భాగం షుగర్ క్రిస్టల్స్ బయటకు వస్తాయి. ఈ షుగర్ క్రిస్టల్స్ని కంటైనర్స్లోకి చేర్చి ఆరబెట్టడానికి డ్రయర్ కంటైనర్స్లోకి పంపిస్తారు. తేలికపాటి వేడిపైన వీటిని ఆరబెడతారు. ఈ ప్రాసెస్ తర్వాత బ్రౌన్ కలర్ పంచదార బయటకు వస్తుంది. దీనినే రా షుగర్ అని పిలుస్తారు. రా షుగర్ని రిఫైన్ షుగర్గా మార్చడానికి నీటిలో ముంచుతారు. దీంతో క్రిస్టల్ మొత్తం క్లీన్ అవుతుంది. ఆ తరువాత శాండ్ అండ్ గ్రావెల్ ఫిల్టర్ ద్వారా బయటకు వస్తుంది. అయితే ఈ ప్రాసెస్లోనే రాళ్ళు, మట్టి అనేవి సపరేట్ అవుతాయి. ఇక్కడ నుంచి డీకలరైజేషన్ ట్యాంక్లోకి పంపిస్తారు. ఇక్కడే పంచదారను తెల్లగా మార్చే ప్రాసెస్ అనేది జరుగుతుంది. భారత్లో ఈ ప్రాసెస్ కోసం సల్ఫర్ డయాక్సైడ్ని ఉపయోగిస్తారు. అలాగే యాక్టివేటెడ్ కార్బన్ను కూడా ఉపయోగిస్తారు. అమెరికా వంటి దేశాల్లో అయితే బోన్ చాట్ ప్రాసెస్లో తయారు చేస్తారు. ఇది జంతువుల యొక్క ఎముకలతో తయారవుతుంది. అందుకే భారత్లో లభించే పంచదార డబుల్ సల్ఫరైజేషన్ మెథడ్లో శుభ్రం చేస్తూ ఉంటారు. ఈ ప్రాసెస్కు ఖర్చు కూడా తగ్గుతుంది. కానీ ఈ ప్రాసెస్లో క్రిస్టల్లో సల్ఫర్ అనేది కొద్దిగా ఉండిపోతుంది. ఇది శరీరానికి హానికరం. అయితే మీరు సల్ఫర్ ఫ్రీ షుగర్ గురించి కూడా వినే ఉంటారు కదా. వీటిని యాక్టివేటెడ్ కార్బన్ లేదా బోన్ చాట్తో తయారు చేస్తారు. డీకలరైజేషన్ ట్యాంక్లో జ్యూస్ని అలాగే ఉంచుతారు. ఎందుకంటే సల్ఫర్ డయాక్సైడ్ ఇంకా యాక్టివేటెడ్ కార్బన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఎందుకంటే క్లియర్గా కనిపించే పంచదార తయారవుతుంది కాబట్టి. ఇలా తయారైన పంచదారని వాక్యూమ్ ఎవాపరేటర్లోకి పంపిస్తారు. దీంతో ఇందులో ఉండే నీటిని వేడి చేసి ఆవిరిగా మారుస్తుంది. తిరిగి దీనిలో పంచదార గుళికను వేసి మరోసారి క్రిస్టలైజేషన్ ప్రాసెస్ను మొదలు పెడతారు. ఇవి చల్లబడే కొద్దీ చిన్న చిన్న పంచదార గుళికలుగా తయారవుతాయి. తిరిగి వీటిని సెంట్రిఫ్యూగ్ మిషన్లోకి వేస్తారు. ఇక్కడ మిగిలిన వాటర్, మొలాసిస్ పార్టికల్స్ వేరవుతాయి. ఎందుకంటే ఈ మిషన్ చాలా వేగంగా తిరుగుతుంది. ఇలా ఈ ప్రాసెస్ చేయడం వలన తెల్లగా పంచదార మాత్రమే మిగులుతుంది. ఆ తర్వాత రొటేటింగ్ డ్రాయర్లోకి పంపిస్తారు. ఈ ప్రాసెస్లో పంచదార మరింత తీపిగా తయారవుతుంది. ముద్ద ముద్దలుగా ఉన్న పంచదారను పౌడర్గా చేస్తుంది. తర్వాత కదులుతున్న జల్లిల్ లాంటి మిషన్ సహాయంతో శుభ్రం చేసి స్టోరేజ్ అండ్ ట్రాన్స్పోర్టేషన్కు పంపిస్తారు. అక్కడ వేల కిలోల పంచదారను స్టోర్ చేస్తారు. అక్కడ నుంచి ఆటోమేటిక్ ఫిల్లింగ్ మిషన్స్ ద్వారా ప్యాకింగ్ అనేది చేస్తారు. ఇలా ప్యాక్ చేసినవన్నీ మార్కెట్స్లోకి వెళ్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, చూశారు కదా ఫ్యాక్టరీస్లో పంచదారను ఎలా తయారు చేస్తారో. ఈ వీడియో చూశాక మీకేమనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి.